Hello my dear friends, ఈరోజు జామీ సుబోధలో సరదాగా మీతో మాట్లాడాలనుకుంటున్నాను. వాతావరణం చాలా కూల్ కూల్గా ఉంది. ఇప్పుడిప్పుడే ఈ యొక్క తుఫాను ప్రభావం తగ్గుతుంది. ఇలా ఖాళీగా ఉండి అలా వాట్సాప్ చూస్తుంటే ఒక ముఖ్యమైన పోస్టింగ్ చూశానండి. ఎంత వాస్తవమైన విషయం అంటే, అంటే కొంతమంది దేశం కోసం నిస్వార్థంగా ఎలా పనిచేస్తారు అని చెప్పడానికి ఈ ఉదాహరణ చాలా ముఖ్యమైనదని చెప్పొచ్చు. ఆ మెసేజ్ ఏంటంటే నిజంగా నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది. వెంటనే మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అందుకే ఈ యొక్క మెసేజ్ సంబంధించిన విషయాన్ని మీకు అందిస్తున్నాను. అదండి అబ్దుల్ కలాం గారు. వారు రాష్ట్రపతిగా ఉన్న సమయంలో ఒకసారి ఊటీ వెళ్ళారండి. ఊటీ వెళుతూ అక్కడ ఈ మిలిటరీ హాస్పిటల్లో ఒకసారి సందర్శించారు. అక్కడ మన జనరల్ మానెక్ షా, ఆయన మొట్టమొదటిది మొట్టమొదటి భారతదేశ సైన్యాధ్యక్షుడు, సైన్యాధికారి, క్షమించండి సైన్యాధికారి, అంటే ఆర్మీకి జనరల్ ఆయన. వారు బెడ్పై ఉన్నారు. వెంటనే వారిని పరామర్శించారు. మానిక్ షా గారు ఎలా ఉన్నారు, ఏ విధంగా మీ ఆరోగ్య పరిస్థితి ఉంది అని వెంటనే కనుక్కుంటూ, డాక్టర్లను కూడా పరా విషయాలు కనుక్కుంటూ వారికి ధైర్యం చెప్పి వస్తూ ఒక విషయం చెప్తారన్నమాట. షా గారు, నా వల్ల ఏమైనా మీకు ఉపకారం ఉంటే, ఏదైనా సాయం చేయవలసి ఉంటే తెలియపరచండి అంటారన్నమాట. ఆయన వెంటనే, అదేం లేదు సార్, కొంచెం బాధగా ఉంది అంటారు. అదేమిటి సార్, ఏమిటి బాధ అన్నారు. నా దేశ ప్రథమ పౌరులు మీరు వస్తే నేను లేవలేని స్థితిలో ఉండి, అంటే నేను సెల్యూట్ కూడా సెల్యూట్ కూడా చెప్పలేని స్థితిలో, ఈ లేవలేని స్థితిలో ఉండడం చాలా బాధగా అనిపించిందండి అంట. లేదు షా గారు, తొందరలోనే మీరు కోరుకుంటారు, ఏ అధైర్యపడకండి, తర్వాత మీరు నాకు సెల్యూట్ చేస్తారు, నేను మీకు సెల్యూట్ చేస్తాను అంటారన్నమాట. ఇంకా ఏదైనా నా వల్ల అవసరం ఉంటే తెలియపరచండి అంటారు.
ఏమీ లేదండి, చిన్న విషయం. నేను సైన్యాధికారిగా ఉన్న కాడి నుంచి కూడా నాకు రావలసిన బకాయిలు ఇంతవరకు రాలేదు. వాటిని ఒక్కసారి చూస్తారని. అవునా, సరే అంటూ ఆయన ఢిల్లీ వెళ్ళిన మరుక్షణం వారికి సంబంధించిన ఫైల్ని తీసుకురావడం, పరిశీలన చేయడం, వెంటనే ఆర్డర్ వేయడం, వారికి రావలసిన బకాయిలన్నీ కూడా సుమారుగా కోటి ఇరవై ఐదు లక్షలండి ఒకేసారి చెక్ ద్వారా వారికి పంపించడం జరిగింది. చూసారా అబ్దుల్ కలాం గారి యొక్క పనితనం, అబ్దుల్ కలాం గారి యొక్క నిస్వార్థమైన సేవ. అంత ఎక్కువ అమౌంట్ని ఒకేసారి కొన్ని రోజుల్లోనే వారికి అందించడం అనేది చాలా గొప్ప విషయం చెప్పచ్చండి. మనం ఏదైనా ఒక బిల్లు పెట్టుకుంటే కొన్ని నెలలు, సంవత్సరాలు కూడా గడిచిపోతున్న నేటి కాలంలో మరి వారు కొన్ని రోజుల్లోనే వెంటనే అంత అమౌంట్ని వారికి చెక్ ద్వారా పంపించడం జరిగిందనమాట. మరి ఆ చెక్కుని తీసుకున్న మానిక్షే గారు సంతోషపడుతూ ఏం చేశారో తెలుసండి? ఏమనుకుంటున్నారు? వారు వెంటనే ఆ కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలను ఆర్మీ ఫండ్కు పంపించేశారు. ఇది చూడండి ఎంత విచిత్రము. ఆయన చాలా ఇబ్బందిలో ఉంటూ, ఆసుపత్రిలో ఉంటూ, ఆ డబ్బుకి తనకు అవసరమైనప్పటికి కూడా ఆ సైనిక్ ఫండ్కు పంపించడం ఎంత గొప్ప విషయం అండి. మరి ఎవరు ఎవరికి సెల్యూట్ చేయాలో చూడండి. ఒకరిని మించి ఒకరు దేశభక్తులు. అలాంటి వారు ఇలా వేళ్ల మీద లెక్క పెట్టేవారే ఉంటున్నారు ప్రస్తుత రోజుల్లో. మరి వారిని ఎందుకు ఆదర్శంగా తీసుకోరు? ఒకసారి ఆలోచించండి. అలాంటి నాయకులు కానీ మన భారతదేశానికి ప్రస్తుత పరిస్థితుల్లో ఉంటే అస్సలు భారతదేశం ఎక్కడో ఉంటుందండి. కాబట్టి అలాంటి నాయకులను మనం ఆదర్శంగా తీసుకోవడమే కాకుండా అలాంటి నాయకుల్ని మనం ఏర్పాటు చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ వీడియోను చివరి వరకు చూసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్న వీడియో అందరికీ పంపించండి. తద్వారా కలాం గారి యొక్క గొప్పతనం, జనరల్ మానిక్ షా యొక్క గొప్పతనం ఖచ్చితంగా తెలియాలండి అందరికీ.
బంగారం విలువ తెలియాలంటే గోడకు చేర్పు అవసరం. ఇది అంతేనండి. అది బీరువాలో పెట్టుకుంటే దాని విలువ తెలియదు. ఈ మహనీయులు చేస్తున్నటువంటి అద్భుతమైన విషయాలు మనం ఒకరికొకరికి తెలియపరుచుకోకపోతే వారి యొక్క అమూల్యమైన విలువలు మనం అందుకోలేము. అందుకే అందరికీ షేర్ చేయమంటున్నాను. ఇదండి అబ్దుల్ కలాం గారి, జనరల్ మానెక్ షా యొక్క అశేషమైన నిస్వార్థమైనటువంటి దేశము పట్ల వారికి ఉన్నటువంటి అకుంఠితమైన ఆ భక్తిని ఇక్కడ తెలియపరిచాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.